ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ కావ్య రెండు కోట్ల రూపాయల డబ్బు బ్యాగ్ కారులో పెట్టుకుని బ్యాంకుకి బయలుదేరుతూ ఇక కావ్య అంటూ ఉంటుంది, ఏమండి రుద్రాణి గారు ఈరోజు నాకెందుకో చాలా కొత్తగా అనిపిస్తున్నారు అనగానే, నీకు ఇది కొత్త ఏమో, మా అత్త ఎప్పుడు కూడా అంతకుముందు ఇలానే చేస్తూ ఉండేది, ఇక మధ్యదారిలోనే ఉన్న వాళ్ళు అయిపోవాలనే ఆలోచనతో ఉంటుంది మా అత్త ఎప్పుడు కూడా అని చెప్పి అంటూ ఉంటే, లేదండి తన ఆలోచన ఎలా ఉన్నా కరెక్ట్గా మన దగ్గర రెండు కోట్ల రూపాయలు ఉన్నప్పుడే ఇక రెండు కోట్ల రూపాయలు అప్పని చెప్పి ఇక వాళ్ళు వచ్చినప్పటి నుంచి నాకు ఏదో డౌట్ కొడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు అలాగే బయలుదేరుతూ ఉండగా మరొక పక్క రాహుల్ ఒక రౌడీని ఇక చెప్తాడు, నువ్వు కారు వెళ్తున్న కారుని కారులో నుంచి డబ్బు బ్యాగ్ తీసుకొని కిందకు దిగిన వెంటనే ఆ బ్యాగ్ తీసుకొని నువ్వు సడన్గా ఇక పక్క సందులోనే నా కారు ఆగి ఉంటుంది, నా కారు దగ్గరికి బ్యాగ్ విసిరేసి నువ్వు అక్కడి నుంచి జంప్ అయిపోవాలి అని చెప్పి ఇక మాట్లాడతాడు. సరే సార్ మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక రాజ్ కావ్య వాళ్ళు వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతూ ఉంటే వెనకాల ఫాలో అయ్యి కావ్య రాజ్ కిందకి దిగి బ్యాగ్ తీసుకునే లోపలే చేతిలోంచి బ్యాగ్ లాక్కొని ఇక బండి మీద పెట్టుకొని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు దొంగ. ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరు కూడా రే రే అని వెనకాల పరుగు పెడతారు. ఎంతైనా కారు ఇక కారులో నుంచి కిందకి దిగడం వల్ల స్లోగా ఇక పరుగు పెడుతూ ఉంటే బండి మీద వెళ్ళిపోయి బ్యాగ్ని రాహుల్ ఉన్న చోటకి విసిరేసి వెళ్ళిపోతాడు ఆ దొంగ. ఇక వెంటనే రాహుల్ ఆ బ్యాగ్ తీసుకొని కారులో పెట్టుకొని ఇక ఇంటికి స్టార్ట్ అయిపోతాడు రాహుల్. ఇక ఎలా అయినా రాజ్ కావ్య ఆ దొంగ వెనకాల వెళ్ళి మొత్తానికైతే దొంగ బండి మీద వెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఉన్న ఒక పెద్ద కర్రని పట్టుకొని విసిరి కొడతాడు రాజ్. అంతే, దెబ్బకి బండి మీద నుంచి కింద పడిపోగానే ఇక వెంటనే కావ్య వెళ్ళి ఇద్దరు కలిసి దొంగని పట్టుకుంటారు. ఇక రాజ్ చడామడ చడామడ వాయించి పెడతాడు. ఒరేయ్ మర్యాదగా చెప్పు, బ్యాగ్ ఏది, ఎక్కడికి తీసుకుని వెళ్ళావు, బ్యాగ్ తీసుకుని రా, రెండు కోట్ల రూపాయలు కొట్టేద్దామని ఆలోచన ఎలా వచ్చిందిరా నీకు అని చెప్పి ఇక బాగా చితకబాతే వెంటనే సార్ సార్ మీకు దండం పెడతాను సార్, నన్ను వదలండి సార్, నేను ఆ రెండు కోట్ల రూపాయలు కొట్టేయడానికి ఇక ఒక వ్యక్తి నాకు డబ్బు ఇస్తానని ఆశ పెట్టాడు సార్, ఏదో పిల్ల పెళ్ళం పిల్లలు కలవాడిని తెలుసో తెలియకో మీ దగ్గర దొంగతనం చేశాను అని చెప్పి తప్పు ఒప్పుకుంటాడు. సరే నీ వెనకాల ఎవరున్నారో చెప్పు, వాడిని పట్టుకొని మక్కెలు ఇరగదీస్తాను అని చెప్పి రాజ్ అనగానే అది సార్ అతను అని చెప్పి రాహుల్ పేరు చెప్పి ఇక కారు నెంబర్ నెంబర్ని ఇస్తాడు. ఒక్కసారిగా కావ్యరాజ్ ఇద్దరు ఆశ్చర్యపోతారు. నేను చెప్పాను కదండి మొట్టమొదటి నుంచి నేను కరెక్ట్గా రెండు కోట్ల రూపాయలు మన ఇంట్లోకి తెచ్చినప్పుడే నేను ఆలోచించాను, కరెక్ట్గా రుద్రాణి గారు కూడా రెండు కోట్ల రూపాయలు అప్పు అడగడం ఏంటా అని. ఇదేదో మీకు అనిపించకపోయినా నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఎప్పటి నుంచో ఈ రుద్రాణి గారు మనల్ని ఫాలో అవుతూ ఉంటారు, మనం ఏం చేసినా కూడా ఇక ఏదో ఒక మూల నుండి చూస్తూ ఉంటారు, అది మీకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే ఇక రాజు వెంటనే కళావతి నమ్మలేకపోతున్నాను కళావతి, ఇంటిలోనే ఇలా దొంగలు ఉన్నారని నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి చాలా కోపంతో వాణ్ణి చంపేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు ఆలోచించండి, అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక మరొక పక్క అయితే ఇక రాహుల్ సరాసరి ఇక లోపల ఇంటి లోపలికి కారు వేసుకుని వెళ్ళిపోయి ఇక బ్యాగ్ తీసుకొని స్పీడ్ స్పీడ్గా ఇక రుద్రాణి ఉన్న ప్లేస్కి వెళ్తాడు. రుద్రాణి అప్పటికి ఫోన్లో మాట్లాడుతుంటుంది, మమ్మీ మమ్మీ అని చెప్పి. ఇక వెంటనే ఇక మమ్మీ ఏంటి ఫోన్లో మాట్లాడుతుంది, డబ్బు ఎక్కడ దాయాలి అని చెప్పి ఇక స్వప్న అటువైపు ఇక ఫోన్ మాట్లాడుతూ ఉంటే గమనించి స్వప్న అటువైపు ఉంది కదా అని చెప్పి డబ్బుని గబా గబా ఇక మంచం కింద తోచేస్తాడు. ఇక వెంటనే స్వప్న వెనక్కి తిరిగి చూసేసరికి ఏమైంది, ఏంటి కంగారు పడుతున్నారు అని చెప్పి స్వప్న అడుగుతుంది. అబ్బే ఏం లేదు స్వప్న, నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావుగా మాట్లాడుకో అని చెప్పి ఇక అక్కడే కూర్చొని మంచం దగ్గరే కూర్చొని ఇంకా ఏదో తడబడుతున్నట్టు కనిపిస్తాడు. వెంటనే స్వప్న ఏదో చేసుంటాడు అందుకే ఇలా తడబడుతున్నాడు, ఏంటబ్బా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాక చెక్ చేయాలి అని చెప్పి అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రుద్రాణి ఇక ఫోన్లో చెప్పు అనామిక, ఏదో ఇంపార్టెంట్ న్యూస్ అన్నావు కదా చెప్పు అని చెప్పి అనగానే, అయ్యో ఆంటీ మీకు ఈ విషయం నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ టైం చూసి కొట్టాలనుకున్నాను. మీకు ఒక విషయం చెప్తాను, ఆ విషయం విన్నాక మీరు ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ ఇది మీ లైఫ్ అండ్ డెత్కి సంబంధ సంబంధించిన విషయం అనగానే షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావు అనామిక, అంత ఘోరాది ఘోరమైన విషయమా, ఏంటో చెప్పు అనగానే, రాజ్ కావ్య మిమ్మల్ని రెండు నెలలుగా ఇంట్లో చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టారు కదని మీరు చెప్పారు కదా, అసలు అవన్నీ ఎందుకు చేస్తున్నారో మీకు తెలుసా? ఇంట్లో కార్లని బయటకు పంపించేసి ఇంట్లో తిండి దగ్గర నుంచి అన్ని విషయాల్లో తన గుప్పెళ్ళలో పెట్టుకొని డబ్బు మొత్తం ఏం చేస్తుందా అని చెప్పి మీరు రోజు రోజు ఆలోచిస్తున్నారు కదా. ఈరోజు అన్నిటికీ పులు స్టాప్ పడేలాంటి ఇక సమాధానం మీకు దొరికిపోయింది అనగానే, ఏంటిగా ఏంటి అనామిక ఏం చెప్తున్నావు? ఆ రోజు ఫామ్ హౌస్ తాకట్టు పెట్టిన సంగతి చెప్పావు, కానీ అది చూపించిన వెంటనే వీళ్ళు కావాలని ఏదో ఆఫీసు విషయంలో డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నామని, ఇక ఆఫీసుకు సంబంధించి డెవలప్మెంట్ అని అదని ఇదని మా నోర్లు మోయిస్తుంది ఆ కావ్య. మరి ఇప్పుడు అంతకండా బ్రహ్మాండం బద్దలైపోయే విషయం ఏముంది అని చెప్పి అంటుంది. ఇక వెంటనే మీకు చెప్పడం కంటే కూడా చూపించడం చాలా బెటర్, మీరు ఇప్పుడే ఆన్లైన్లో వాట్సాప్ ఆన్ చేసి చూడండి, మీకు నేను కొన్ని డాక్యుమెంట్స్ పెట్టాను, మీ యావదాస్తి కూడా బ్యాంకులో తనఖా పెట్టేశారు కావ్యరాజ్ వాళ్ళు అని చెప్పి ఇక గుండె పగిలే విషయాన్ని బయట పెడుతుంది రుద్రాణి. సారీ అనామిక దెబ్బకి షాక్ అయిపోతుంది. ఏ ఏ అనామిక ఆస్తి మొత్తం కూడా తనఖా పెట్టారా? అది ఎందుకు పెట్టారు అనగానే, ఎందుకు పెట్టారో ఏమో, వచ్చిన వాళ్ళని నిలదీయండి, నిలదీస్తారో కడుగుతారో ఉతికేస్తారో మీ ఇష్టం, కానీ వంద కోట్ల రూపాయలకి తనఖా పెట్టి ఇన్స్టాల్మెంట్ బేస్ మీద ఇరవై కోట్ల రూపాయలు కడుతున్నారని నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఏ రోజు మీరు అక్కడ పాపం ఆ ఇల్లునే నమ్ముకునున్న మీకు ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడే మీకు ఈ విషయం పాస్ చేస్తున్నాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంతమంది రాజ్ కావ్యని సపోర్ట్ చేసినా మీ దగ్గరున్న ప్రూఫ్ని తీసుకొని చూపించి రచ్చ చేస్తారో, మీ ఆస్తే మీరు తీసుకుంటారో, ఇంకా ఏం చేస్తారో మీ ఇష్టం. ఆ రాజ్ కావ్య మాత్రం ఇంటి పేపర్ని తనఖా పెట్టారన్నది వాస్తవం అని చెప్పి నిజాన్ని చెప్పేస్తుంది రుద్రానికి అనామిక. ఒక్కసారిగా దెబ్బకి పక్కనే ఉన్న బాటిల్లోని వాటర్ అన్ని తాగేసి, కావ్య ఎంత పని చేస్తావా, ఇళ్ళంతా కలిపి తనఖా పెడతావా, నిన్ను చెప్తా, నీ సంగతి ఏంటో తెలుస్తా అని చెప్పి ఇక హాల్లోకి వస్తుంది. ఇక అప్పటికే రాజ్ కావ్య స్పీడ్గా ఇంట్లోకి వచ్చి రాహుల్ సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంటే ఇక కాలర్ పట్టుకొని చంపలు రెండు వాయిస్తాడు రాజ్. రేయ్, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడన్న సామెతకి కరెక్ట్గా సూట్ అయ్యావు కదరా, నువ్వు ఇంటిలో ఉంటూ ఈ ఇంటి ఉప్పు తింటూ నా దగ్గరే దొంగతనం చేస్తావా అని చెప్పి ఏసేసి కొడుతూ ఉంటాడు. ఇక వెంటనే కుటుంబ సభ్యులందరూ కూడా అడ్డుకుంటారు. రుద్రాని వచ్చి రాజ్ రాజ్ ఆగు ఆగు అని చెప్పి ఆపుతుంటే, తప్పుకో అత్త, ఈరోజు నువ్వు నీ కొడుకు ఎలాంటి ఆట ఆడారో నాకు మొత్తం అర్థమైపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. ఏంటి ఏంటి నా కొడుకుని కొట్టడం ఆపుతావా లేదా అనగానే సుభాష్ వచ్చి, ఏమైందిరా రాజ్, ఎందుకింత ఆవేశం, వాడిని ఎందుకు కొడుతున్నావు అనగానే, డాడ్ నేను రెండు కోట్ల రూపాయలు బ్యాంకుకి కట్టాలని నేను వెళ్తూ ఉంటే వీడు దొంగలాగా ఒక దొంగతో కలిసి నా కార్ మీద అటాక్ చేయించి వీడు రెండు కోట్ల రూపాయలు కొట్టేశాడు వీడిని అని చెప్పి కొట్టబోతుంటే ఇక వెంటనే ఇంట్లో అందరూ అవాక్కైపోతారు. రుద్రాణి ఏంటిదంతా అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటి నా కొడుకు దొంగతనం చేశాడని మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా? ఎందుకు రాజ్ ఎప్పుడు నా కొడుకుని అపార్థంగా ఏ రోజు కూడా వాడిని బతకనివ్వరా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు అలా అంటావనే నాకు తెలుసత్తా, అందుకే రుజువు చేయడానికే వచ్చాను అని చెప్పి ఇక ఆ దొంగని తీసుకొని కాలర్ పట్టుకొని బయట నుంచి లోపలికి లాక్కొచ్చి, చెప్పరా చెప్పు, రెండు కోట్ల రూపాయలు కొట్టేమని చెప్పింది వీడేనా కాదా అనగానే, అయ్యో సార్ ఇతనే సార్, నాకు లక్ష రూపాయలు ఇస్తానన్నాడు, సరే కదా లక్ష రూపాయలు ఇస్తాడు కదా అని మిమ్మల్ని ఫాలో చేసి మీ దగ్గర ఉన్న డబ్బుని ఆయనకి ఇచ్చేయమని చెప్పాడు. నేను అలాగే చేశాను సార్, ఆయనే డబ్బు మొత్తం తీసుకున్నాడు సార్, నన్ను వదిలేయండి సార్, నాకు ఏ డబ్బు వద్దు అని చెప్పి అందరి ముందు నిజం చెప్తాడు. ఇక అంతే, కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక రుద్రాణి ఏంటిదంతా? నీ కొడుకు నువ్వు కలిసి ఈ ఇంట్లో వాళ్ళకే ఎసరు పెడుతూ ఉంటే చూస్తూ ఉంటామా? ఒరే రాహుల్, ఎందుకు చేసావు ఇదంతా అని చెప్పి సుభాష్ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. వెంటనే ఇక రుద్రాణి, అన్నయ్య ఆగండి, ఎవరి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు? అసలు నా గురించి పొద్దున్నే నేను షేర్స్లో పెట్టానని, ఇక నష్టపోయానని దీనస్థితిలో రాజ్ రెండు కోట్ల రూపాయలు ఈ అత్త కోసం కట్టమని నేను కన్నీరు కార్చు అడిగితే నా దగ్గర డబ్బే లేదని, ఇంట్లో నుంచి నన్ను వాళ్ళు ఏం చేసినా పర్వాలేదని వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు నీ దగ్గర నా కొడుకు రెండు కోట్లు ఎలా కొట్టేశాడు అని చెప్పి అంటుంది. అంతే, ఇక షాక్ అయిపోతాడు రాజ్. అది నా దగ్గర రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి అని చెప్పి అంటాడు. అవునా, రెండు కోట్ల రూపాయలు మరి నీ దగ్గర ఉన్నప్పుడు మరి నా సమస్య తీర్చడానికి నీకెందుకు మనసు రాలేదు? అంటే ఎంతసేపు ఈ ఇంట్లో మీరు మీరే పెత్తనం చలాయిస్తారు తప్పించి నాకంటూ ఆ వచ్చిన వాళ్ళు మర్యాద ఇవ్వకుండా ప్రాణం తీసి వెళ్ళిపోయినా కూడా నీకు సంబంధం లేనట్టు వెళ్ళిపోయావు, అదెక్కడ న్యాయం? నా కొడుకు నీ దగ్గర డబ్బు కొట్టేయడం పక్కన పెట్టు, ముందు నా గురించి నువ్వు ఏం పట్టించుకున్నావు అని చెప్పి రాజుని అందరి ముందు దుర్మార్గుల్లాగా క్రియేట్ చేస్తూ మాట్లాడుతుంది రుద్రాణి. ఇక వెంటనే అప్పుడు ఎంటర్ అవుతుంది ఇక కావ్య. ఆగండి రుద్రాణి గారు, మీరు చాలా ఎత్తే వేశారు. నా భర్త రెండు కోట్ల రూపాయలు అతని దగ్గర ఉండి లేదని అబద్ధం చెప్పాడు. మరి ఆ విషయం పక్కన పెట్టండి, మీరెందుకు పొద్దున పొద్దున్నే కట్టుకథని అల్లి ఇద్దరు వ్యక్తుల్ని ఇంటికి రప్పించుకొని మరి మీరు రెండు కోట్ల రూపాయలు షేర్ మార్కెట్లో పెట్టి వీళ్ళ దగ్గర అప్పు చేశానని ఎందుకు అబద్ధం చెప్పారు, ఎందుకు ఇదంతా నాటకం ఆడారు అని చెప్పి కావ్య గట్టిగా నిలదీస్తుంది. అంతే, ఇక వెంటనే కుటుంబం అంతా కూడా అసలు ఏం జరుగుతుందో అని షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మార్నింగ్ వచ్చిన ఇద్దరు వ్యక్తుల్ని చెప్పండి, మర్యాదగా నిజం ఏంటో చెప్పండి, మీరిద్దరితో ఎవరు నాటకం ఆడించారు, లేదంటే మీ ఇద్దరు ఇప్పటికిప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పకూడదు తినాల్సి వస్తుంది అని చెప్పి కావ్య అనగానే, అయ్యో మేడం, మేము ఈమెకి ఎలాంటి డబ్బు మేము ఇవ్వలేదు, ఈమె మాకు రాత్రికి రాత్రే రాహుల్ అనే వ్యక్తి మాకు కాల్ చేసి ఇద్దరినీ వచ్చి మాకు అప్పు ఉన్నారని చెప్పమన్నారు, చెప్పినందుకు మాకు లక్ష లక్ష లాభం వస్తుందని ఏదో మేము బుద్ధి గడ్డి తిని వచ్చాం మేడం, కానీ నిజం చెప్పాలంటే ఆమె మాకు ఎలాంటి అప్పు లేదు, ఇదంతా ఆమె మాకు చెప్పింది మేడం అని చెప్పి నిజం చెప్పగానే కుటుంబం అంతా కూడా ఇక రుద్రాణి చేసిన బండారాన్ని బయటపెట్టడం వల్ల దెబ్బకి కుటుంబం అంతా కోపంతో రుద్రాణి వంక చూస్తూ ఉంటారు.
ఇక ఆ ఇద్దరు వ్యక్తుల్ని అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది కావ్య. చూశారు కదా మావయ్య గారు, అత్తయ్య గారు, ఈవిడ ఇంట్లో ఉంటూనే ఇలాంటి కట్టుకథలు అల్లిస్తూ కుటుంబాన్ని మోసం చేస్తూ తిరిగేసి నా భర్త దగ్గర ఉన్న రెండు కోట్ల రూపాయలు కొడుకుని పంపించి కొట్టేయమని చెప్పింది. ఛీ, అసలు మీ ఈ ఇంట్లో నువ్వు ఒక ఆడపడుచు అన్న సంగతే మర్చిపోయావు కదా అని చెప్పి అంటుంది కావ్య. ఏయ్ కావ్య, నోరు అదుపులో పెట్టుకో. నువ్వు నువ్వు వేసిన వేషాలు ఇదంతా కూడా ఇంట్లో అందరికీ తెలియకుండా నువ్వు మంచి ముసుగులో ఉన్నంత మాత్రాన నువ్వు మంచిదాని వైపోవు అని చెప్పి అంటుంది రుద్రాణి. ఇక అప్పుడు మొదలు పెడుతుంది అపర్ణ. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నీ కొడుకు ఈ ఇంట్లో ఉండడానికే వీల్లేదు. నీ కొడుకుతో నువ్వు రెండు కోట్ల రూపాయలు నా కొడుకు దగ్గర ఉన్న డబ్బుని కొట్టేయమని చెప్పినప్పుడే నువ్వు ఈ ఇంటిలో ఎంత దిగజారిపోయావో అర్థమైంది. ఇది కాకుండా కట్టుకథ అల్లించి బయట వ్యక్తులతో ఇంటికి రప్పించుకొని కావాలని నీ ప్రాణం మీదకి వచ్చేలాగా సృష్టించి డబ్బును కొట్టేయాలనుకున్న నీ ప్లాన్ మొత్తం కూడా నా కోడలు బయటపెట్టింది. నా కోడలు గురించి తప్పుగా మాట్లాడతావా? ఇలాంటి వ్యక్తుల్ని ఇంకా ఇంట్లో ఉంచడం కంటే బయటికి వెళ్ళిపోమండమే కరెక్టు అని చెప్పి ఇక అంటూ ఉంటే ధాన్యలక్ష్మి ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు మాట్లాడుతుంది రుద్రాణి, ఏంటి ఇంట్లో అందరూ నన్ను నా కొడుకుని బహిష్కరిస్తారా? ఇదేనా మీ దుగ్గిరాల ఇంట్లో కట్టుబాట్లు? సరే, నేను ఇద్దరు వ్యక్తులతో అబద్ధం చెప్పించి రెండు కోట్ల రూపాయలు ఇమ్మన్నాను. రాజ్ డబ్బు ఉన్నా ఇవ్వలేదు. ఇది కాకుండా నా కొడుకుతో డబ్బు కొట్టేయమని చెప్పింది నేనే. కొట్టిన తర్వాత ఇంత రణరంగం సృష్టించింది నేనే. ఎందుకంటే వీరిద్దరూ రెండు కోట్ల రూపాయలు బ్యాంకుకి ఎందుకు వెళ్ళారో నాకు కావాలి. ఈ విషయం తేలిన తర్వాత అప్పుడు అప్పుడు నేను ఇంట్లోంచి వెళ్ళాలో ఉండాలో అన్నది ఆలోచిస్తాను. చెప్పండి, నాకు రెండు కోట్ల రూపాయలు మీరు బ్యాంకుకి ఎందుకు తీసుకుని వెళ్ళారు అని చెప్పి రుద్రాని ఇక చాలా పెద్ద గొంతుతో మాట్లాడుతూ ఉంటే రాజ్ కావ్య చూస్తూ ఉంటారు. అప్పుడు కావ్య మాట్లాడుతుంది, ఏంటి బ్యాంకుకి తీసుకుని వెళ్ళాం, మేము ఎవరికో ఇవ్వడానికి వెళ్ళలేదు. అయినా మేము సంపాదించిన సంపాదన బ్యాంకుకి కడతాము, ఇంకెక్కడే కడతాము, దాని గురించి మీకెందుకు చెప్పాలి అనగానే చెప్పి తీరాలి అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో నుంచి పంపించేస్తాను అనగానే మైండ్ చెదిరి మాట్లాడుతున్నావా రుద్రాని అని చెప్పి అపర్ణ అనగానే, అయ్యో వదిన, నన్ను ఇంట్లోంచి పంపించేయడం కాదు, మిమ్మల్ని అందరినీ ఇంట్లో నుంచి ఏ రోజో పంపించేస్తుంది మీ ముద్దుల కోడలు కావ్య.
అసలు విషయం తెలిస్తే గుండె ఆగిపోతుంది ఒక్కొక్కరికి. అసలు ఈ ఆస్తి, ఈ ఇల్లు, కంపెనీలు ఉన్న మొత్తం చిరాస్తులన్నీ కూడా నీ ముద్దుల కోడలు తాకట్టు పెట్టింది. అందుకే రెండు కోట్ల రూపాయలు కట్టడానికి బ్యాంకుకి వెళ్ళారు. ఇది కదా అసలు నిజం. ఏ ఇది కాదని నీ కోడలికి చెప్పమను, నేను ఇప్పటికిప్పుడే ఇల్లు వదిలి నా కొడుకుని తీసుకుని వెళ్ళిపోతాను. ఏ ఇది నిజం కదా? ఇల్లు ప ఇల్లు పత్రాలు, ఆస్తి పత్రాలు బ్యాంకులో తనఖాలో ఉన్నాయా లేదా? అది కూడా వంద కోట్ల రూపాయలకి అని చెప్పి ఇక మొత్తం రివీల్ చేస్తుంది రుద్రాణి. దెబ్బకి దానలక్ష్మి, అపర్ణ, ఇందిరాదేవి, సుభాష్, ప్రకాశం అందరూ స్టన్ అయిపోతారు. ఏంటి వంద కోట్ల రూపాయలా అని చెప్పి అవాక్కైపోగానే రాజ్, కావ్య ఇద్దరు కూడా స్టన్ అయిపోతారు. ఇదేంటి ఈ విషయం ఈవిడికి ఎలా తెలిసింది? వంద కోట్ల రూపాయలు బ్యాంకుకి అప్పున్న సంగతి ఈవిడికి ఎవరు చెప్పారు అని చెప్పి ఇక మనసులో కావ్య ఇక తడబడిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా సుభాష్, రే రాజ్, ఏంట్రా ఇదంతా? ఇంతింత నిందలు రుద్రాన్ని పెడుతుంటే మీరిద్దరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? చెప్పమ్మా కావ్య, సమాధానం చెప్పు. నువ్వు ఇదంతా అబద్ధమని ఒకే ఒక్క మాట చెప్పు. ఇప్పటికిప్పుడే ఈ రుద్రాణిని ఇంట్లోంచి నేను గెంటేస్తాను. తప్పు చేసినందుకు వాడికి జైలు శిక్ష పడేలా చేస్తాను. ఈ విషయం కాదని చెప్పమ్మా అని చెప్పి ఇక సుభాష్ అంటూ ఉంటాడు. ప్రకాశం అలాగే దానిలక్ష్మి, ఏంటి రుద్రాణి చెప్పిన మాటలకి సమాధానం చెప్పవేంటి? ఇంటికి సంబంధించిన పత్రాలు, ఆస్తి పత్రాలు అన్నీ కలిసి బ్యాంకులో తనఖా పెట్టావని రుద్రాణి మాట్లాడుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పుకోవాలా లేదా? చెప్పు, ఏం చేశావు, నిజమా కాదా అని చెప్పి ఒకవైపు ధాన్యలక్ష్మి అడుగుతుంది. అపర్ణ, ఒరే రాజ్, ఏంట్రా ఇదంతా? ఆ రుద్రాణి చెప్పిన మాటలకి మీరిద్దరూ సంబంధం లేదన్నట్టుగా మాట్లాడకపోతే నిజమనే నమ్ముకుంటాం. చెప్పు, ఇదంతా నిజం కాదని చెప్పరా అనగానే ఇక అప్పుడు సైలెంట్ అయిపోయి రాజ్, మమ్మీ అత్త చెప్పింది నిజమే అని చెప్పి షాక్ ఇస్తాడు రాజ్. ఇక వెంటనే స్టన్ అయిపోతుంది కుటుంబం. ఏంటి రుద్రాణి చెప్పింది నిజమా? ఏం మాట్లాడుతున్నావురా? ఆ రుద్రాణి ఏదో వాగుతుంది, దానికి నువ్వెందుకురా సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి ఇందిరాదేవి ఇక అడగగానే, నానమ్మ నన్ను క్షమించండి, ఈ ఇంట్లో చాలా విషయాలు నేను మీ అందరి దగ్గర దాచాను. నిజానికి ఈ ఇల్లు యావదాస్తి అంతా బ్యాంకులోనే తనఖాలో ఉన్నాయి అని చెప్పి రాజ్ చెప్తాడు. అంతే, ఇక కుటుంబ సభ్యులందరూ దెబ్బకి ఉలిక్కి పడతారు. ముఖ్యంగా అపర్ణ, ఏంటి ఏం మాట్లాడుతున్నావురా? ఇంటి పేపర్లు, ఆస్తి పేపర్లు తనఖా పెట్టారా? వంద కోట్ల రూపాయలు అప్పు చేశారా? అయినా వంద కోట్ల రూపాయలు అప్పు మీరెందుకు చేశారా? మీకంత డబ్బు దేనికి అనగానే ఇక రుద్రాణి, అయ్యో వదినా, వాళ్ళకి వంద కోట్ల రూపాయలేంటి, ఇంకా ఎక్కువే కావాలి. ఎందుకంటే అప్పనంగా ఉమ్మడి ఆస్తిని అనుభవించమని ఇక నాన్నగారు ఈవిడ గారి పేరు మీద రాసేసరికి ఈవిడ ఎక్కడలేని అప్పులన్నీ చేసి నెత్తి మీద పెట్టుకున్నట్టు చేసి డబ్బు మొత్తం కూడా బ్యాంకులోకి వేసుకొని అవి డాలర్లుగా కన్వర్ట్ చేసుకొని హ్యాపీగా సెటిల్ అయిపోతారు వీళ్ళిద్దరూ. నేను ఆ మాటే చెప్పాను, కానీ అందరి ముందు పెద్ద ప్రాజెక్ట్ వర్క్ దొరికింది, మేము కష్టపడడానికి వెళ్తున్నామని బిల్డప్ ఇచ్చారు. ఇప్పటికైనా నిజం తెలుసుకోండి. ఈ ఇంట్లో ఈ కావ్య అన్ని విషయాల్లోనూ స్ట్రిక్ట్గా రూల్స్ పాస్ చేసింది అంటేనే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క రూపాయి బ్యాంకులో జమ చేస్తున్నారు. అప్పు దేనికి చేశారు? అసలు అప్పు దేనికి అయ్యింది? ఇంట్లో అలాంటి వంద కోట్ల రూపాయలు అప్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడుకైనా నేను చెప్పింది నమ్మండి. ఈ డబ్బంతా ఈ కావ్యరాజ్ ఇద్దరు కూడా బ్యాంకులో దాచిపెట్టుకొని ఇక కావాలని మన ముందు అప్పుల్లో కూరుకుపోయినట్టుగా బిల్డప్ ఇస్తున్నారు అని చెప్పి రుద్రాణి అయితే రాజ్ కావ్య గురించి చాలా తప్పుగా మాట్లాడుతుంది. ఇక వెంటనే ప్రకాశం ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా మొహమొహాలు చూసుకుంటారు. అయిపోయింది, అంతా సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నన్నేం చేయమంటారా దేవుడా? నా ఆస్తి నాకు ఇమ్మని నేను ఎన్నోసార్లు ఎన్నోసార్లు అడిగాను. కానీ ఆస్తి ఉమ్మడి ఆస్తి ఉమ్మడిగా కలిసి ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని ఎన్నో నాటకాలుగా మాట్లాడి చివరాఖరిగా ఆస్తి పత్రాలు తనఖా పెట్టారు. ఇప్పుడు చూడండి ఆ కావ్యరాజ్ మనల్ని ఎంత మోసం చేశారో. ఇదిగో కావ్య, నా సంగతి నీకు తెలీదు, మా ఆస్తిని మాకివ్వు, లేదంటేనా అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక రెచ్చిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు సుభాష్, చాలు ఆపండి, అయినా ఇంత అప్పు నువ్వెందుకు చేసావురా? వంద కోట్ల రూపాయల అప్పు నువ్వు చేశావంటే నేను నమ్మను. నువ్వు ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నిజం కాదని అబద్ధం అని చెప్పరా, చెప్పు. అసలు వంద కోట్ల అప్పు నువ్వెందుకు చేశావు? ఇది నేను నమ్మను, నమ్మనంటే నమ్మను అనగానే ఇక రుద్రాని వెంటనే ఫోన్లో నుంచి ఇక ప్రింటర్లో నుంచి పేపర్స్ అన్నీ బయటకు తీసి, నువ్వు నమ్మవు అన్నయ్యా, అందుకే ఇదిగోండి ప్రతి ఒక్కటి కూడా ఇందులో మెన్షన్ అయ్యింది. అక్షరాల వంద కోట్ల రూపాయలు రాజ్ కావ్య ఇక కడతామని, ఇన్స్టాల్మెంట్ మీద ఇరవై ఇరవై కోట్ల రూపాయలు నెల నెలకి సబ్మిట్ చేస్తామని మొత్తం కూడా ఇందులో డీటెయిల్డ్గా ఉంది. ఇప్పటికైనా ఇంట్లో అందరూ కలిసి వీళ్ళిద్దరినీ ఏం చేస్తారో, ఏ రకంగా ఈ విషయం పరిష్కరిస్తారో తేలిపోవాలి. ధాన్యలక్ష్మికి నాకు అన్యాయం జరిగింది ఈ ఇంట్లో, ఈ ఇంటి ఇంటి వాళ్ళు పరువు ప్రతిష్ట అని చెప్పి మా నోర్లు మూయించి చివరాఖరికి ఇల్లు పత్రాలన్నీ కూడా ఈవిడ గారు తనఖా పెట్టి ఇల్లుని దివాలా తీసే పరిస్థితి తీసుకొని వచ్చింది. అలాంటప్పుడు నేను ఈ ఇంట్లో ఉండటం కరెక్టా? కావ్యరాజు ఇంట్లో ఉండడం కరెక్టా చెప్పండి అని చెప్పి చాలా గట్టిగా రుద్రాణి ప్లేట్ ఫిరాయించేసి మాట్లాడుతూ ఉంటుంది.
ఇక అప్పుడు ఇందిరాదేవి, చాలు ఆపు, నా మనవరాలు నా మనవడు మీద తప్పుడు మాటలు మాట్లాడితే నాలుక చీరేస్తాను రుద్రాని, ఏమనుకుంటున్నావో? అమ్మ కావ్య, మీ తాతయ్య గారు ఇంట్లో అందరినీ కూడా పక్కన పెట్టి నీ మీద నమ్మకంతో నువ్వు ఉమ్మడి కుటుంబాన్ని చీల్చలు చీలికలు రప్పించవని నీ పేరు మీద ఆస్తి రాశారు. ఆ నమ్మకంతో నీవు ఏ తప్పు చేయవని అడుగుతున్నాను. వంద కోట్ల రూపాయలు ఎందుకు అవసరం వచ్చింది? అసలు ఇదంతా ఎందుకు చేశారు? ఇప్పటికైనా నోరు విప్పు చెప్పు అనగానే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని అమ్మమ్మగారు అని చెప్పి ఇక బోరున ఏడుస్తుంది. ఏమైంది కావ్య చెప్పు అనగానే, ఏం అవ్వాలి అత్తయ్య, నిజానికి ఇది చాలా పెద్ద సమస్య. ఈ సమస్య ఎవరికీ తెలియకూడదని ఈ విషయం ఎవరికంటా పడకుండా జాగ్రత్త పడ్డాం. కానీ అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు అంతా తెలిసిపోయి నిజం దాచినా అది లాభం లేదని అర్థమైంది. నిజానికి వంద కోట్ల రూపాయలు మేమెవ్వరము కూడా ఒక్క రూపాయి కూడా అప్పు చేయలేదు, ఖర్చు చేయలేదు. కానీ ఇక తాతయ్య గారు ఫ్రెండ్ వాళ్ళ మనవడు నందగోపాల్ అనే వ్యక్తి చిట్ ఫండ్ కంపెనీకి మన తాతయ్య గారి ద్వారా సంతకం చేయించుకొని డబ్బు మొత్తం కూడా తీసుకొని బోర్డు తిప్పేశాడు. వాడు మొత్తానికి బోర్డు తిప్పేసి వెళ్ళిపోయాడు. అది తెలుసుకొని బ్యాంకు వాళ్ళు మన ఆస్తుల్ని జప్తు చేయడం కోసం వచ్చారు. దాన్ని ఇక అడ్డుకొని నెల నెల ఇన్స్టాల్మెంట్ మీద కడతామని బ్యాంకుకి ఇక మేము మాట ఇచ్చి ఆ విధంగా కట్టుబడి ఇంటి అప్పుని తీర్చాలని ధ్యేయంగా పెట్టుకున్నాం నానమ్మ. మేము ఎలాంటి తప్పు చేయలేదు. వంద కోట్ల రూపాయలు మేము దాచుకోలేదు, దోచుకోలేదు నానమ్మ. ఈ ఇంటి గురించే శ్రమ పడుతున్నాం, ఈ ఇంటి పేరు పోకుండా కష్టపడుతున్నాం అని చెప్పి నిజాన్ని అప్పుడు చెప్తుంది కావ్య. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఏంటి, మా మామయ్య గారు పెట్టిన సంతకానికి నీ పేరు మీద ఉన్న ఆస్తి ఇక తేరగా ఉంది కాబట్టి తనఖా పెట్టావన్నమాట. అయినా నువ్వెవరివి తనఖా పెట్టి మామయ్య గారి సంతకానికి విలువనిచ్చి ఇక నువ్వెవరివి అప్పు తీర్చడానికి? ఇది ఉమ్మడి సొత్తు, దీనికంటూ మాకు ఆస్తి ఉంది. మీ దాన ధర్మాలు మీరు ఎన్నైనా చేసుకోండి, మా ఆస్తి మాకు ఇచ్చేసి మీరు ఏ రకంగానూ అప్పు తీర్చండి. నందగోపాల్ అనే వ్యక్తి అప్పు చేసి వాడు బోర్డు తిప్పేయడం ఏంటి, ఆస్తి మొత్తం జప్తు చేయడం ఏంటి, దానికి మీరు అప్పు కట్టడం ఏంటి? ఇది ఎవరిని అడిగారు? ఎవరైనా అడిగి చేశారా? దీనికి నేను అస్సలు ఒప్పుకోను. ఆ నందగోపాల్ గారిని పట్టుకొని కోర్టుకి అప్పచెప్పాలి కానీ మీరెందుకు డబ్బు కట్టాలి అనగానే, అయ్యో చిన్నత్తయ్య, అసలు ఆ వ్యక్తి ఉన్నాడు అనుకుంటున్నారా? ఆ వ్యక్తి చచ్చిపోయాడు అని చెప్పి అందరికీ షాక్ ఇస్తుంది కావ్య. ఒక్కసారిగా కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. ఏంట్రా కా రాజ్, నిజంగా ఇన్ని కష్టాలు పడుతూ మీరిద్దరూ ఇన్ని మాటలు పడాల్సిన అవసరం ఏముందిరా? ఆ నందగోపాల్ గాడు చచ్చిపోయాడు, ఆ అప్పు తీర్చాల్సిన అవసరం మనకుంది. తాతయ్య గారి మాట మీద విలువ ఉంది. ఇది మీ అందరు చెప్పినా బాధపడతారు డాడీ, అందుకే మేమిద్దరమే కష్టపడి అప్పు కట్టేద్దాం అనుకున్నాం. కానీ ఇంతలోనే ఈ విషయం అందరికీ తెలిసిపోయేలాగా ఇక రుద్రాణి అత్త ఈ రణరంగం సృష్టించింది అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి, చూడు రాజ్, మీరు కట్టేస్తారో ఏ రకంగా చేస్తారో నాకు అనవసరం, మా డబ్బు మాకు కావాలి, మా ఆస్తి మాకు కావాలి, మేము ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము, ఖచ్చితంగా నేను నా భర్త కోర్టుకు వెళ్తాము అనగానే ఇక వెంటనే ప్రకాశం రుద్రాణి ధాన్యలక్ష్మి చంప చెల్లుమని వాయిస్తాడు. ఏం మాట్లాడుతున్నావే, మొన్న కూడా నేను చస్తాను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని నన్ను బెదిరించావు, నేను లొంగిపోయేలాగా చేసి చివరాఖరికి కావ్యకి నోటీస్ అందించేలాగా చేశావు. ఆ రోజంటే నాకు కావ్య గురించి పూర్తిగా తెలియదు కాబట్టి ఆ రకంగా నీ పక్కన నుంచున్నాను. ఇప్పుడు ఈరోజు మొత్తం విషయం బయటకు వచ్చినా కూడా ఇప్పటికీ కావ్యరాజ్ ఆస్తి పంచాలని ఇంత మొండిగా మాట్లాడుతున్నావంటే ఈరోజు నీకు నాకు చెల్లిపోయింది. నువ్వు ఆస్తి కోసం కోర్టుకే వెళ్తే వెళ్ళు, లేదంటే ఇంటిలోంచి ఎక్కడికి పోతావో పో, కానీ నేను కట్టిన మంగళసూత్రాలు నాకు ఇచ్చేసి నువ్వు ఏమన్నా బయటకెళ్ళు అనగానే, ఒరే ప్రకాశం అనగానే, లేదమ్మా నువ్వు ఆ రోజు ఒక ఒకే ఒక మాట అన్నావు, ఇక తండ్రి హాస్పిటల్లో ఉంటే ఆస్తి కోసం కోర్టుకు వెళ్తావా అని. నేను అప్పుడే చచ్చిపోయానమ్మా, మానసికంగా చచ్చిపోయాను. ఈరోజైనా నేను సీతారామయ్య గారి కొడుకుగా ప్రవర్తించాలి, ఆయనకంటూ మర్యాద ఇవ్వాలి, ఆయన సంతకానికి ఒక విలువ ఉంది. ఎంత అప్పైనా సరే నువ్వు నేను అన్నయ్య అందరము కష్టపడి ఆ అప్పును తీర్చుకుందాం రాజ్. ఈరోజు ఇలా నిలబడ్డాము అంటే దానికి కారణం రాజ్ కావ్యనే. కావ్య ఈ ఇంటికి పెట్టిన దీపం. నువ్వు ఈ ఇంటిలోనే ఉంటూ ఈ ఇంటి వాళ్ళతో సంబంధం లేదని కోర్టుకు వెళ్తానంటున్నావు, వెళ్ళిపోవే వెళ్ళిపో అని చెప్పి ప్రకాశం ధాన్యలక్ష్మిని ఇంట్లోంచి పొమ్మని గెంటేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పోలీస్ అయితే ఇంటికి వస్తాడు. వచ్చి, రాజు గారు ఈరోజు వాడిని పట్టుకున్నాం, వాడిని థర్డ్ డిగ్రీ ఉపయోగించి వాడి నోట్లో నుంచి నిజం కక్కించాం. మీరందరూ కూడా ఊహించని విధంగా ఈ ఆస్తి విషయం జరిగింది. మీ ఇంట్లోనే ఉంటూ ఒకప్పుడు ఈ ఇంటి కోడలుగా ఉన్న ఆ అనామికనే మీ ఇంటి సమస్య తెలుసుకొని కావాలని ఆ నందగోపాల్తో ఈ నాటకం ఆడించి చివరాఖరికి ఆ నందగోపాల్ని చంపించింది అనామిక. అనామిక గురించి మీకు ఈ విషయం తెప్పి అనామికని అరెస్ట్ చేయడానికి వెళ్తున్నాం. మీ ఆస్తి మీకు ఎక్కడికి పోలేదు, ఆ అనామిక దగ్గరే డబ్బు మొత్తం ఉంది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ వచ్చి రాజ్ కావ్యకి నిజం చెప్పగానే దెబ్బకి షాక్ అయిపోతుంది కుటుంబం. ఇక ఒక్కసారిగా చూసావా దాని ధాన్యలక్ష్మి ఆస్తి గురించి నువ్వు ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోదామని చూసావు. నువ్వు ఒకప్పుడు నా కోడలు నా ముద్దల కోడలు అని చెప్పి నెత్తి మీదకి ఎక్కించుకున్న మనిషి ఆస్తి గురించి ఇంత కర్కోటకంగా ఒక నందగోపాల్ అనే వ్యక్తితో ఇంత నాటకం ఆడితే నా కోడలు నా కొడుకు ఈ రోజుకి ఈ పరువుని కాపాడుతూ ఈ ఆస్తిని కాపాడారు అని చెప్పి ధాన్యలక్ష్మిని నోరు మోయిస్తుంది అపర్ణ. ఇక వెంటనే రాజ్ కావ్య పోలీసు వాళ్ళతో బయలుదేరి అనామికని ఇక అక్కడికక్కడే ఆఫీస్లో అందరి ముందు చంప దెబ్బ కొట్టి, రాజ్ కావ్య నువ్వు ఈ ఇంటి ఈ మా ఇంటిలో ఉన్నప్పటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మా మీద ఎంత కక్షపూరితంగా ఇలాంటి పనులు చేస్తావని మేము ఊహించలేకపోయాం. నీ వల్ల ఒక నిండు ప్రాణం బలి కోరింది. అలాగే వంద కోట్ల రూపాయలు తీసుకొని ఎంతోమంది ప్రజల ఏడుపుని ఇక ఏడుపు ఏడిపించావు. నీలాంటి దాన్ని ఏం చెయ్యాలి అని చెప్పి ఇక కావ్య అందరి ముందు అనామిక చంప చెల్లుమనిపించి పోలీసులకి అప్పచెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.